ఆదిలాబాద్ మున్సిపాలిటీలో మళ్ళీ మున్సిపల్ ఎన్నికల పదకొండో తారీఖు ఎలెవెంత్ ఫిబ్రవరి పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకి జరుగుతూ ఉంది. దాని సందర్భంగా మళ్ళీ ఈరోజు ఇక్కడ టీటీడీసీలో మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాట్లు చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మళ్ళీ అన్ని ఏర్పాట్లు మంచిగానే చేయడం జరిగింది. దాదాపు పదమూడు వందల మంది థర్టీన్ హండ్రెడ్ ఆఫీసర్స్ మనం ఈ పోలింగ్ సందర్భంగా మళ్ళీ అపాయింట్ చేయడం జరిగింది. దాంట్లో పిఓలు కానీ, ఏపీఓలు, ఓపీఓలు, zonal officers, returning officers, micro observers ఇవంతా కలిపి ఒక థర్టీన్ హండ్రెడ్ ఆఫీసర్స్కి అపాయింట్ చేసి మళ్ళీ వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ కూడా రెండు సార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు మన దగ్గర అరవై రెండు లొకేషన్స్లో రెండు వందల పదహారు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో ఐదు మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ టీటీడీసీలో మరి అందరూ కూడా రిపోర్ట్ చేసి ఏవైతే పోలింగ్ మటీరియల్ ఉన్నాయో, ఏవైతే statutory covers, non statutory covers ఏవైతే ఉన్నాయో, బ్యాలెట్ బాక్సెస్, బ్యాలెట్ పేపర్స్ అవి అన్నీ కూడా తీసుకొని చెక్ చేసిన తర్వాత ఏమైనా షార్ట్ ఫాల్స్ అయితే అవి అన్నీ కూడా అడ్రస్ చేస్తూ మళ్ళీ ఈరోజు వాళ్ళకి టూ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ మధ్యలో వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి మనం డిస్బర్స్ చేస్తాము. నాతో పాటు ఇక్కడ అబ్జర్వర్ గారు, జనరల్ అబ్జర్వర్ గారు, ఏసీఎల్బి గారు, అందరూ అధికారులు కూడా మళ్ళీ ఏవైతే ఆ ఏర్పాట్లు ఉన్నాయో అది దగ్గర ఉండి పరిశీలన కూడా చేయడం జరిగింది. సో వారికి ఏవైతే కీలకమైన అంశాలు ఉన్నాయో మళ్ళీ కూడా చెప్పడం జరిగింది. మేజర్గా అంటే బ్యాలెట్ పేపర్స్ సందర్భంగా మళ్ళీ ఆ ఫార్మ్ సెవెన్ ఏవైతే ఉన్నాయో దానికి క్రాస్ చెక్ చేసి ఎక్కడైనా ఇంకా బ్యాలెట్ పేపర్స్లో ఏమైనా డ్యామేజ్ కానీ అటువంటి అయితే మళ్ళీ ఆర్ఓ దగ్గర చెప్పి మళ్ళీ సరిగా సరమైన బ్యాలెట్ పేపర్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. అవి చాలా important. List of contesting candidates కూడా బయట డిస్ప్లే చేయాలి. పోలింగ్ ఏరియా సందర్భంగా ఏవైతే లొకేషన్ డీటెయిల్స్ ఉన్నాయో అది కూడా బయట డిస్ప్లే చేయాలి. టెండర్డ్ ఓట్స్ కానీ ఛాలెంజ్డ్ ఓట్స్ కానీ ఏ విధంగా హ్యాండిల్ చేయాలి దాని గురించి కూడా చెప్పడం జరిగింది. బ్యాలెట్ బాక్సెస్ కూడా ఆపరేషన్ కోసం మాస్టర్ ట్రైనర్స్ కూడా వారికి దగ్గరే ఉండి మళ్ళీ ఒక్కసారి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఏఎస్డి ఓటర్స్ ఎవరైనా వస్తే మళ్ళీ దానికి ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అది కూడా చెప్పడం జరిగింది. సో అన్ని రకాలు అంటే ఏమేమి కీలకమైన అంశాలు ఉన్నాయో అవి అన్నీ కూడా దగ్గరే ఉండి వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు అంత ప్రశాంతంగానే జరిగింది. రేపు కూడా వాళ్ళు పొద్దున ఏడు గంటల నుంచి ఐదు గంటలు మళ్ళీ ఎన్నికల కూడా ప్రశాంతంగా నిర్వహించుకోవాలి. దాని సందర్భంగా మళ్ళీ ఓటర్స్ అందరికీ కూడా కోరుతున్నాము. ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం నైంటీ పర్సెంట్ దాకా పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఎవరైతే కొంత బయట రాష్ట్రంలో టెంపరీ అక్కడ పని కోసం, ఎడ్యుకేషన్ కోసం వెళ్ళారు, లేదో బయట జిల్లాకి వెళ్ళారు, వారు కూడా ఈరోజు వస్తారు కాబట్టి వారికి కూడా మళ్ళీ ఈరోజు బిఎల్ఓస్ ద్వారా ఓటర్ స్లిప్ ఇస్తూ మళ్ళీ రేపు బిఎల్ఓ హెల్ప్ డెస్క్ దగ్గర కూడా ఎవరైనా వస్తే వాళ్ళకి పోలింగ్ స్టేషన్ కూడా గైడ్ చేసి ప్రతి ఒక్కరు ఓటర్కి కూడా ప్రశాంతంగా వాతావరణంలో ఓటర్ హక్కు కూడా వినియోగించడానికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ ఓటర్స్ కూడా వాళ్ళు ఓటర్ స్లిప్తో పాటు మళ్ళీ పద్దెనిమిది రకాలు ఏవైతే గుర్తింపు కార్డు ఉన్నాయో ఫోటో గుర్తింపు కార్డు, దాంట్లో ఏదైనా ఒక గుర్తింపు కార్డు దయచేసి వచ్చి రేపు ఓటు హక్కు వినియోగించుకోవాలి. చాలా టైం ఉంటుంది, పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. సో చివరి మొమెంట్లో వెయిట్ చేయకుండా మళ్ళీ మనం పేడ్ హాలిడే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకు అంటే మళ్ళీ పేడ్ హాలిడే దీనికోసమే, ఇంట్లో మళ్ళీ సెలవుగా అట్లా కాకుండా మళ్ళీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి వారు ఓటు హక్కు వినియోగించుకోవాలి.
వేరే ఎంప్లాయీస్ ఎవరైతే రూరల్ ఏరియాస్లో పనిచేస్తున్నారో వాళ్ళకి అర్బన్లో ఓటు ఉన్నాయి, వాళ్ళకి డ్యూటీ పడలేదు, అటువంటి కేసులో ఓడీ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ కూడా ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నాయో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏమేం చేయొచ్చు ఓటర్ టర్న్అవుట్ పెంచడానికి అవి అన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు కూడా మీడియా పాసెస్ కూడా ఈ రోజు ఇస్తూ మళ్ళీ మీడియా మిత్రులు కూడా ఏవైతే మళ్ళీ లోపల్ పోలింగ్ స్టేషన్ లోపల బేసికల్గా అలా ఉండవు, కానీ పోలింగ్ స్టేషన్ బయట ఏవైతే క్యూ ఉన్నాయో అటువంటి కూడా కవర్ చేయడానికి మీడియా మిత్రులు కూడా కోరుతున్నాము. ఎక్కడైనా మళ్ళీ ఏమైనా సమస్యలు లేకుండా ప్రశాంతంగానే అందరూ కలిసి రేపు హై ఓటర్ టర్న్అవుట్తో మళ్ళీ పోలింగ్ చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ వారు తిరిగి ఇక్కడ రిసెప్షన్ సెంటర్కి వచ్చిన తర్వాత అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో సీల్ చేసి మళ్ళీ మనం కౌంటింగ్ కూడా పదమూడో తారీఖు ఇక్కడే కౌంటింగ్ సందర్భం కూడా నాలుగు హాల్స్ ఉన్నాయి, నలభై తొమ్మిది వార్డ్స్కి నలభై తొమ్మిది టేబుల్స్ ఉన్నాయి. దాని సందర్భంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఓటర్స్ కూడా దయచేసి రేపు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆదిలాబాద్ పట్టణం ఓటర్స్ నా తరఫు నుంచి విజ్ఞప్తి.
సమస్యాత్మక పోలింగ్.